Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామితో పద్మావతి దేవి వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. పూర్వకాలంలో వేదవతి రూపంలో ఉన్న లక్ష్మి అడవులలోని ఒక ఆశ్రమంలో ఉంది. ఆ సమయంలో లంక ప్రభువు రావణుడు ఆమెను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించాడు. కోపంతో వేదవతి అతని మరణాన్ని తెలుస్తుందని శపించింది. ఆమె మాటలు ఎంత నిజమో చూపించడానికి వేదవతి అగ్నిలోకి నడిచింది. కానీ అగ్నిదేవుడు అగ్ని ఆమెను రక్షించాడు. అతని వేదవతిని తన ఇంటికి తీసుకువెళ్ళి తన భార్య సంరక్షణకు అప్పగించాడు. రాముడు మరియు లక్ష్మణులు లేనప్పుడు రావణుడు సీతను పంచవటి నుండి తీసుకువెళ్ళబోతుండగా అప్పుడు ప్రత్యక్షమై రావణునికి నిజమైన సీతగా వేదవతిని అర్పించాడు. ఆమెను రావణునికి నుండి తప్పించుకోవడానికి రాముడు తనతో ఉంచుకున్నాడు. రావణుడి నుండి వేదవతి నిజమైన సీత అని నమ్మేలా మోసపోయాడు. రావణుడు వేదవతిని నిజమైన సీత అని భావించి లంకకు తీసుకువెళ్ళగా అగ్నిసీతను తన ఇంటికి తీసుకువెళ్ళి తన భార్య స్వాహాదేవిని చూసుకోవాలని కోరాడు. రావణుడి నాశనమైన తర్వాత రాముడు తిరస్కరించినప్పుడు వేదవతి అగ్నిలోకి ప్రవేశించింది. తర్వాత అగ్ని నిజమైన సీతను రాముడికి అర్పించాడు. రాముడు తన పక్కన ఉన్న మరో మహిళ ఎవరు అని ఆమెను ప్రశ్నించగా సీత రామునికి ఆ మహిళ వేదవతి అని చెప్పింది. ఆమె తన కోసం లంకలో పది నెలలు రావణుడి హింసను భరించింది. వేదవతిని కూడా తన భార్యగా అంగీకరించమని సీత రాముడిని కోరింది. కానీ రాముడు తన జీవితకాలంలో ఒకే భార్యను కలిగి ఉండాలని నమ్ముతున్నానని చెబుతూ ఆమె అభ్యర్థనను తిరస్కరించాడు. అయితే ఆమె తదుపరి జన్మలో ఆకాశరాజు కుమార్తెగా పద్మావతిని వివాహం చేసుకుంటానని, అప్పుడు రాముడు స్వయంగా శ్రీనివాసుడు రూపాన్ని తీసుకుంటాడని వాగ్దానం చేశాడు. ఒకరోజు వేటాడుతున్న శ్రీనివాసుడు కొండల చుట్టూ ఉన్న అడవులలో ఇవి ఏనుగులు వెంబడించాయి. ఆ ఏనుగు వెంటాడుతూ స్వామిని ఒక తోటలోకి తీసుకెళ్లారు. అక్కడ యువరాణి పద్మావతి మరియు ఆమె పరిచారకులు పువ్వులు కోస్తున్నారు. ఆ ఏనుగును చూసి యువరాణి మరియు ఆమె పరిచారకులు భయపడ్డారు. కానీ ఏనుగు వెంటనే వెనక్కి తిరిగి భగవంతుడికి నమస్కరించి అడవులోకి అదృశ్యమైంది. గుర్రంపై వెళ్తున్న శ్రీనివాసుడు భయపడిన కన్యలను చూశాడు. అయితే పరిచారికలు ఆయనపై విరిసిన రాళ్లతో ఆయనను తిప్పికొట్టారు. ఆయన తన గుర్రాన్ని వదిలి తొందరపడి కొండలకు తిరిగి వచ్చాడు. వకులాదేవి ఆయన తన మంచం మీద పడుకుని దేనిపైన ఆసక్తి చూపడం లేదని గమనించాడు. అప్పుడు భగవంతుడు ఆమె పద్మావతి గత జన్మ కథను మరియు ఆమెను వివాహం చేసుకుంటాడని ఇచ్చిన వాగ్దానాన్ని వివరించాడు. తదుపరి జన్మలో పద్మావతీదేవిని వేదవతిగా వేదవతిని వివాహం చేసుకుంటానని శ్రీనివాసుడు చెప్పిన కథ విన్న తర్వాత తమ తాను పద్మావతిని వివాహం చేసుకోలేకపోతే శ్రీనివాసుడు సంతోషంగా ఉండడని వకులాదేవి గ్రహిస్తుంది. ఆమె ఆకాశరాజు మరియు అతని రాణి వద్దకు వెళ్ళి వివాహ ఏర్పాట్లు చేస్తానని చెప్పింది. దారిలో ఆమె శివాలయం నుండి తిరిగి వస్తున్న పద్మావతి పరిచారకులను కలిసింది. పద్మావతి కూడా శ్రీనివాసుని కోసం ఆరాటపడుతుందని ఆమె వారి నుండి తెలుసుకుంది. వకులాదేవి సేవకులతో కలిసి రాణి వద్దకు వెళ్ళింది. ఇంతలో ఆకాశరాజు మరియు అతని రాణి ధరి రాణి ధరణీదేవి తన కుమార్తె పద్మావతి ఆరోగ్యం గురించి ఆందోళన చెందారు. వెంకట కొండకు చెందిన శ్రీనివాసుడిపై పద్మావతికి ఉన్న ప్రేమ గురించి వారు తెలుసుకున్నారు. ఆకాశరాజు వివాహం గురించి బృహస్పతిని సంప్రదించి వివాహం ఇరు వర్గాల ప్రయోజనాల కోసమేనని అతనికి తెలిసింది. వివాహ ఖర్చులను భరించడానికి కుబేరుడు శ్రీనివాసునికి డబ్బు అప్పుగా ఇచ్చాడు. శ్రీనివాసుడు తన భార్యలు బ్రహ్మ, శివుడు తన వాహనమైన గరుడుతో ఆకాశరాజు నివాసానికి ప్రయాణిస్తూ ప్రారంభించాడు. రాజభవన ప్రవేశం వద్ద ఆకాశరాజు శ్రీనివాసుడిని పూర్తి గౌ పూర్తి గౌరవాలతో స్వీకరించి వివాహం కోసం రాజభవనానికి ఏనుగుపై ఊరేగింపుగా తీసుకెళ్లాడు. అన్ని దేవతల సమక్షంలో శ్రీనివాసుడు యువరాణి పద్మావతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ విధంగా ఆకాశరాజును ఆశీర్వ ఆకాశరాజును ఆశీర్వదించాడు. ఇది శ్రీనివాసుని వివాహం మహోత్సవం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.